Welcome to studio four news. గత రెండు దశాబ్దాలుగా విద్యార్థి నిరుద్యోగుల సమస్యలపై బడుగు బలహీన వర్గాల హక్కుల కోసం రాజీలేని పోరాటం కొనసాగిస్తున్న బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి జూకంటి ప్రవీణ్ కుమార్ జన్మదినం సందర్భంగా సోమవారం రాజపేట మండల కేంద్రంలోని గాంధీ కూడలి వద్ద బీసీ కుల సంఘాల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి జూకంటి ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ, నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు పూలే అంబేద్కర్ ఆశయ సాధన కోసం పాటుపడతానన్నారు. ఈ దేశంలో సామాజిక అంతరాలు పోయే సమసమాజ నిర్మాణం జరగాలన్నదే నా జీవిత లక్ష్యం అన్నారు. నాకు జన్మనిచ్చిన ఈ నేలకు ఎప్పటికీ రుణపడి ఉంటానన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ కుల సంఘాల, రాజకీయ పక్షాల నాయకులు ఊట్కూరి అశోక్ గౌడ్, మోత్కుపల్లి ప్రవీణ్, హిమ్మత్ సింగ్, తిరుమలేష్, వస్పర్ సుధాకర్, రేగు సిద్ధులు, జన్నే సిద్ధులు, భూపతి శ్రీనివాస్, నరుణ్ల కరుణాకర్ తదితరులు పాల్గొన్నారు.
పీడిత వర్గాలకు రాజ్యాధికారం రావాలని, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఈ ప్రాంత ప్రజల యొక్క మౌలిక సమస్యల మీద రాజీ లేని పోరాటాన్ని పూలే అంబేద్కర్ ఆలోచన విధానాలతో ముందుకు పోతున్నటువంటి నన్ను ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల నేతలంతా, పీడిత వర్గాల నేతలంతా, అన్ని వర్గాల నాయకులంతా, అన్ని రాజకీయ పార్టీల నాయకుల సమక్షంలో నా జన్మదిన వేడుకలు ఏర్పాటు చేసినటువంటి పెద్దలందరికీ కూడా మరి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఏ ఆలోచనతోనైతే మనం పుట్టుక చావు అనేది మనకు తెలియకుండానే జరుగుతుంది. మనం ఏ కులంలో పుడతామో, ఏ ప్రాంతంలో పుడతామో, ఏ తల్లి కడుపులో పుడతామో మనం మన ప్రమేయం లేకుండానే జరుగుతుంది. కానీ మన నడవడిక, మన పుట్టిన తర్వాత మనం మనం మన ఆలోచన విధానాలు, మనం ఏ లక్ష్యం కోసం పనిచేశాం, ఏ ఆశయ సాధన కోసం పనిచేశాం, ఏ సిద్ధాంతం కోసం పనిచేశాం అనేటువంటిది చరిత్రలో నిలబడుతుంది. కాబట్టి మనమందరం కూడా ఈ సమాజంలోని అంతరాలు పోవాలని ఒక మానవీయుల మార్గంలో ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ దిశగా పూలే అంబేద్కర్ ఆలోచన కలలుగన్నటువంటి రాజ్యం కోసం నేను శక్తియుక్తన లేకుండా, శక్తి వంచన లేకుండా పనిచేస్తానని చెప్పి రాబోయే కాలంలో కూడా మీ అందరి ఆదరాభిమానాలు కూడా ఇదే విధంగా ఉండాలని, మీ ఆశీస్సులు ఎప్పటికీ ఉండాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఈ జన్మదిన వేడుకలు ఏర్పాటు చేసినటువంటి పెద్దలందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. బలహీన వర్గాల ఐక్యత, పూలే అంబేద్కర్ ఆలోచన విధానం, పూలే అంబేద్కర్ ఆలోచన విధానం, పూలే అంబేద్కర్ ఆలోచన విధానం.